హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వా ఏంది వాటర్ బాటిల్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు వాటర్ బాటిల్తో నేను మంచి యూజ్ఫుల్ అయ్యి మన ఇంట్లో వాడుకోవడానికి ఒక చీపురు అయితే తయారు చేసి చూపిపోతున్నానండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా థమ్స్అప్ బాటిల్స్ తీసుకున్నానండి, మూడు బాటిల్స్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలా చాకు తీసేసుకొని మొత్తం ఇలా కట్ చేసి ఈ పేపర్ తీసేసుకోండి. ఇలా తీసేసుకోవాలి కట్ చేసుకొని. ఇదిగోండి, ఈ బాటిల్స్కి ఇంతవరకు ఇలా కట్ చేసుకోండి. చూసారా, చూపించిన విధంగా ఇంతవరకు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇలా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని సన్న సన్నగా పీసుల్లాగా కట్ చేసుకోండి. ఇక్కడ దాకేనండి, ఈ మార్కింగ్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ దాకే కట్ చేసుకోండి. ఇదిగోండి, మొత్తం ఇలా కట్ చేసుకుంటున్నాను. చూసారా, కత్తితో ఇలా ఇంతవరకు ఇలా మొత్తం కట్ చేసుకోవాలండి. బాటిల్ మొత్తం చెప్పాను కదా, ఇంతవరకు గ్యాప్తో ఇక్కడ దాకే కట్ చేసుకున్నానండి. ఇవన్నీ సన్న పీసుల్లాగా మూడు బాటిల్స్ కూడా సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలండి. చూసారా, వీలైన వరకు ఇంత సన్నగా ఇలాగ కట్ చేసేసుకోవాలండి. మిగతా సేమ్ కూడా ఇలాగే కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, మూడు కూడా సేమ్ ఇలాగే కట్ చేసేసుకున్నానండి. ఇలా చూసారా, చాలా ఈజీ అండి, చాలా బాగా కూడా పనిచేస్తుంది మనం ఓడ్చుకోవడానికి. ఇదిగోండి, ఒకదానికి ఇక్కడ వరకు కట్ చేసేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటున్నానండి. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని లాభమండి.
చూసారా? ఇలా ఇలా అదమాలి. ఇదిగోండి, ఇది ఒక దాంట్లో ఒకటి ఇలా పెట్టుకొని లోపలికి ఇలా పెట్టేసేయండి. ఇలా ఒక దాంట్లో ఒకటి, మళ్ళీ మూడు ఇలా ఒక దాంట్లో ఒకటి ఇలా దూర్చేయాలి. చూసారా? ఇలా ఒక దాంట్లో ఒకటి ఇలా పోయిన తర్వాత ఇది ఈ మూడుని ఇలా అదిమేసేయండి. మూడు ఇలా అదిమేయాలి. చూసారా? ఇదిగోండి, ఇలా వేడి చూపించి ఇలా హోల్స్ వేసుకోండి రెండు వైపులు కూడా. చూసారా? ఇలా హోల్స్ పెద్దవి కొంచెం వెడల్పుగా. చూసారు కదా? ఇలా హోల్స్ వేసేసుకొని ఇదిగోండి, ఇలా హోల్స్ వేసేసుకొని ఇలా బోల్ట్ పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు మనం బోల్ట్ పెట్టేసేసుకుంటున్నాము. ఇలా బోల్ట్ పెట్టేసుకోండి టైట్గా. ఇది రెండు వైపులు కూడా ఇలా బోల్ట్ పెట్టేసేసుకున్నానండి. టైట్గా ఇలా పెట్టేసేసుకోండి. చూసారు కదా? ఇప్పుడు మనం ఇలా బాటిల్ మూత తీసేసి ఇలా కర్ర పెట్టేసేసుకోండి. దీంట్లో పెట్టేసేసి ఇలా టేప్ తీసుకోండి. ఇలా టేప్ తీసేసుకొని మొత్తం ఇలా కర్రకి చుట్టేసేయండి. మనకు టేప్ వేసామని కూడా అర్థం కాదండి, అంత నీట్గా ఉంటాయి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. మనకు చీపురు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు గుడిచి చూపిస్తాను చూడండి, చెత్త ఎంత బాగా వస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగా వస్తుందో మనకు చెత్త, కింద ఏమీ లేకుండా. చూడండి, చూసారా ఎంత బాగా నీట్గా మనకైతే చెత్త అయితే వస్తుందో. చూసారు కదా? తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందన్న కామెంట్ చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి. మీ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. మన ఛానల్ ఏదైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పక్కకు అంతా ఊడ్చేస్తున్నానండి.
దేనికి యూజ్ అవ్వన్న బాటిల్స్ని చూసారా, మనం ఒక చీపిరిని తయారు చేసాము. ఎంత నీట్గా ఉందో అనేది మీకే అర్థమవుతుంది కదా. మనకు కావాలన్నప్పుడు బోల్ట్ ఇప్ప తీసుకొని తీసుకోవచ్చు. చూసారా, బోల్ట్లు కూడా ఇలా ఇప్ప తీసుకొని తీసుకోవచ్చు. మనం నీట్గా ఎంత బాగుందో చీపురు కూడా చూసారు కదా, plastic చీపురు లాగా మనకి రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియో నచ్చితే. Thank you.